ఓ వ్యక్తిని కత్తితో బెదిరించి హత్యాయత్నం చేసిన కేసులో వైసీపీ సానుభూతి పరుడు బోరుగడ్డ అనిల్ కుమార్ను పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న అతను ఏకంగా హైకోర్టునే బురిడి కొట్టించాడు. తల్లికి అనారోగ్యమంటూ సబ్మిట్ చేసిన సర్టిఫికెట్ వెనుక ఉన్న అసలు విషయం తెలిసి అధికారులు కంగుతిన్నారు. ఇంతకీ బోరుగడ్డ హైకోర్టును ఎలా బురిడి కొట్టించారో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో పాటు వారి కుటుంబ సభ్యులపై ఓ రేంజ్లో చెలరేగిపోయాడు బోరుగడ్డ అనిల్ కుమార్. నిత్యం అసభ్య పదజాలంతో దూషిస్తూ వీడియోలు రిలీజ్ చేసేవాడు. సోషల్ మీడియాతో ప్రెస్ మీట్లు, డిబేట్లు పెట్టేవాడు. ఇంటర్వ్యూల్లో వార్నింగ్లు ఇచ్చేవాడు. కాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బోరుగడ్డపై రాష్ట్ర వ్యాప్తంగా ఏకంగా 14 కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలోనే హత్యాయత్నం కేసులో భాగంగా గుంటూరు అరండల్పేట పోలీసులు గత ఏడాది అక్టోబర్ నెలలో బోరుగడ్డ అనిల్ కుమార్ను అరెస్టు చేశారు. కొన్ని కేసుల్లో మధ్యంతర బెయిలు వచ్చినా తర్వాత అనంతపురం పోలీసులు నమోదు చేసిన కేసులో మాత్రం బెయిలు మంజూరు కాలేదు. ఈ క్రమంలోనే తన తల్లి పద్మావతి అనారోగ్యంతో బాధపడుతోందని చికిత్స చేయించేందుకు బెయిలు మంజూరు చేయాలని ఫిబ్రవరి 14వ తేదీన హైకోర్టును ఆశ్రయించాడు. ఈ సమయంలో తల్లి అనారోగ్యానికి సంబంధించి సర్టిఫికెట్ సైతం కోర్టులో సబ్మిట్ చేశాడు. దీంతో పిటిషన్ స్వీకరించిన హైకోర్టు అనిల్కు ఫిబ్రవరి 15 నుంచి 28 వరకు బెయిలు మంజూరు చేసింది. కోర్టు ఆదేశాల ప్రకారం 28వ తేదీ సాయంత్రం అనిల్ రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ వద్ద లొంగిపోయాడు. ఇదిలా ఉంటే తన తల్లి ఆరోగ్యం క్షీణించిందని చెన్నైలోని ఓ ఆసుపత్రిలో వైద్యం అందించాలని మరోసారి మార్చి 1వ తేదీన బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేశాడు. ఇందుకు సంబంధించి గుంటూరు లలిత సూపర్ స్పెషాలిటీకి చెందిన డాక్టర్ సర్టిఫికెట్ ఇచ్చినట్లు కోర్టుకు సమర్పించారు. తల్లికి అనిల్ ఒక్కడే సంతానమని చెప్పి మధ్యంతర బెయిలు పొడిగించాలని కోరడంతో మార్చి 11వ తేదీ వరకు మధ్యంతర బెయిలు పొడిగిస్తూ తీర్పునిచ్చింది. మార్చి 11వ తేదీ వరకు మధ్యంతర బెయిలు పొడిగించిన తర్వాత గుంటూరు పోలీసులకు ఒక అనుమానం వచ్చింది. గుంటూరులో మంచి నిపుణులైన డాక్టర్లుండగా అసలు చెన్నై వెళ్లాల్సిన అవసరం ఏముందని ఆరా తీయడం మొదలుపెట్టారు. దీంతో అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. గుంటూరులో సర్టిఫికెట్ ఇచ్చిన లలిత సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి వెళ్లి పోలీసులు ఆరా తీయగా అదంతా కట్టు కథేనని తేలింది. తాము ఎలాంటి సర్టిఫికెట్ ఇవ్వలేదని ఆసుపత్రి యాజమాన్యం చెప్పడంతో పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. హాస్పిటల్ సర్టిఫికెట్ ఫేక్ అని తెలిసిన వెంటనే పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇంతకీ అనిల్ ఎక్కడున్నాడన్న విషయాన్ని తెలుసుకునేందుకు అతనికి కాల్ చేశారు. అయితే అనిల్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు అనిల్ ఆచూకీ కోసం గాలిస్తున్నారు. కాగా డాక్యుమెంట్లను పూర్తి స్థాయిలో పరిశీలించకుండానే అనిల్ను ఎందుకు విడుదల చేశారని విమర్శలొస్తున్నాయి. ఇంతకీ అనిల్ ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మరి తప్పుడు డాక్యుమెంట్స్తో బెయిలు పొందిన అనిల్పై ఇంకెన్ని కేసులు నమోదవుతాయో చూడాలి.